Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దీపావళి నుంచి ప్రజలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, మంత్రి కందుల దుర్గేష్. పేద ప్రజల కంట కన్నీరు తుడిచేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. కూటమి ప్రభుత్వ పాలన 100 రోజులు పూర్తయిన సందర్భంగా నిడదవోలు రూరల్ మండలం డి ముప్పవరం గ్రామంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి మంత్రి దుర్గేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, అధికారులు, నేతలు వచ్చి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడం కాదు, సాక్షాత్తు గ్రామ ప్రజలు ఇది మంచి ప్రభుత్వం అని మెచ్చుకున్నారన్నారు. ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు విశ్వసించారు కాబట్టే భారీ సంఖ్యలో కార్యక్రమానికి హాజరయ్యారని మంత్రి కందుల దుర్గేష్ ఆనందం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం 5 ఏళ్ల పాలనా కాలంలో చెయ్యని పనులను కూటమి ప్రభుత్వం కేవలం నెల రోజుల్లోనే చేసి చూపించిందన్నారు. చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయని, ప్రజలు చిరునవ్వుతో ఉండాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఎక్కడ స్త్రీ ఆనందంగా ఉంటుందో ఆ ఇల్లు, ఆ గ్రామం, ఆ ప్రాంతం, ఆ రాష్ట్రం అద్భుతంగా విరాజిల్లుతుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను 3000 నుంచి 4000కు పెంచిందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్, మే, జూన్ నెల బకాయిలతో కలిపి జూలై 1వ తేదీన ప్రజలకు ఇంటి వద్దనే 7000 రూపాయల పెన్షన్ అందించామన్నారు. వాలంటీర్లు లేకపోయినా గ్రామ సచివాలయ ఉద్యోగులతో ఆగస్టు, సెప్టెంబర్లో గుమ్మం వద్దనే 1వ తేదీనే పెన్షన్లు అందించామని గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని మంచి పనులు చేసి ప్రజల మన్ననలు పొందుతామని, అందుకే ఇది మంచి ప్రభుత్వం అని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు, ఎంపీటీసీ ఎస్ సత్యనారాయణ, మండల ప్రత్యేక అధికారి దుర్గేష్, ఎంపీడీఓ శామ్యూల్, తహసీల్దార్ బి నాగరాజు నాయక్, సర్పంచ్ నాగిరెడ్డి నాగాదేవి, ఉప సర్పంచ్ బి బ్రహ్మాజీ, స్థానిక నాయకులు వి సూర్యారావు, ఎం దుర్గారావు, జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, పాల వీరస్వామి, మేడిచెర్ల మాధవరావు, పెన్నాడ యజ్జేశ్వరరావు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆ గ్రామం కానీ, ఆ ఇల్లు కానీ, ఆ ప్రాంతం కానీ, ఆ రాష్ట్రం కానీ అద్భుతంగా విరాజిల్లుతుంది అనేటువంటి మాటని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. అటువంటి నేపథ్యంలో మీరందరూ పెద్ద ఎత్తున వచ్చారు. అంటే నేను అనుకునేటువంటి మాట కూడా ఇక్కడ మనం పెట్టినటువంటి ఈ టైటిల్ కూడా ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి మాట. మీరందరూ మీ మనసుల్లో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి మాట నమ్మారు కనుకే ఇంత పెద్ద సంఖ్యలో వచ్చారనేటువంటి మాటను కూడా నేను నమ్ముతున్నాను. అమ్మా, మీకు ఈ ప్రభుత్వం నచ్చిందా అంటే నచ్చిందన్నారు. మరైతే మీ ఆమోదంతో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి స్టిక్కర్ మీ ఇంటికి అంటిస్తాం గోడకి అంటే తప్పకుండా అంటించండి, మాకు చాలా ఆనందం అనేటువంటి మాట చెప్పారు. అంటే ఇక్కడ మేము నాయకులుగాను, పార్టీకి సంబంధించిన వారుగాను, అధికారులుగాను మేము వచ్చి ఇది మంచి ప్రభుత్వం చెప్పడం కాదు, సాక్షాత్తు ఈ గ్రామ ప్రజానీకం మీరే ఒప్పుకుంటున్నారు ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి మాట. ఎందువల్ల ఆ మాట వస్తా ఉందంటే, 5 సంవత్సరాల కాలంలో మనం సరైనటువంటి పరిపాలన పొందలేకపోయాం. ఏ ప్రభుత్వం అయినా చాలా మాటలు చెప్పి, చాలా హామీలు ఇచ్చి, చాలా రకాలుగా ప్రజల్ని నమ్మించి అధికారంలోకి రావడం జరుగుతుంది. అయితే వచ్చిన తర్వాత కొంతమేరకైనా సరే మనం పనులు చేయగలిగితేనే ప్రజలు మనల్ని మెచ్చుకుంటారు. అలా చేయలేదు కనుకే 5 సంవత్సరాల పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మొత్తం రాష్ట్రం మొత్తం మీద వాళ్ళు 175కి 175 నెగ్గేస్తాం అనేటువంటి మాట చెప్పినా మీరు కేవలం 11 సీట్లే ఇచ్చి వాళ్ళని ఇంటికి పంపడం అనేటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. ఇది ఆ ప్రభుత్వం యొక్క పనితీరు. అయితే ఇవాళ ఈ ప్రభుత్వం, నీకు గతంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితీరు తెలియంది కాదు. ఆ రోజుల్లోనే ఆయన యొక్క గొప్పతనం మీరు అందరూ అర్థం చేసుకున్నారు. అయితే ఇవాళ కొత్తగా ఉన్నటువంటి పరిస్థితి ఇంకో రకమైంది. ఇవాళ ఈ రాష్ట్రంలో ఎప్పటికప్పుడు మంచి కార్యక్రమాలు చేయాలి, వాటిని సమీక్షించుకోవాలి, తద్వారా మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలంటే ఒక కూటమి ఏర్పడితే, కూటమి అంటే పైన ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం, అదేవిధంగా పేద ప్రజల కంట కన్నీరు తుడవటానికి రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని జనసేన పార్టీ, ఈ మూడు కలిసి ఒక కూటమిగా ఏర్పడి మనం ఎక్కడైనా చిన్న చిన్న పొరపచ్చాలున్నా సరిదిద్దుకుంటూ, ఎక్కడైనా ప్రజలకింత మరింత మంచి కార్యక్రమాలు చేయాలంటే వాటిని చేసుకుంటూ వెళ్ళటానికి ఈ కూటమి అవసరం అని భావించి గతానికి భిన్నంగా ఇవాళ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంగా ఏర్పడింది. అందుకే ఇవాళ ఏర్పడినటువంటి 100 రోజుల్లో మన జూన్ 2వ తారీఖున మనం ఈ ప్రమాణ స్వీకారం చేస్తే ఇవాళ 100 రోజులు సెప్టెంబర్ 20వ తారీఖు అయింది. సెప్టెంబర్ 20వ తారీఖు అయినటువంటి ఈ 100 రోజుల్లో మనం చేయగలిగే కార్యక్రమాలు ఏంటి అనేటువంటి మాట మనం ఆలోచిస్తే, ఆ రోజు 5 సంవత్సరాల కాలంలో వాళ్ళు చేయలేని పనుల్ని 100 రోజు కార్యక్రమాల్లో ప్రారంభించాం. అన్నీ అయిపోయినాయి నేను అంటలే, ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇంకా మిమ్మల్ని అందరినీ కూడా మంచి జీవితాలు మీకు కల్పించడానికి, మీ మొహంలో చిరునవ్వు కనపడడానికి చేయాల్సిన కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. దాంతోపాటు ఇంకా సమయం కూడా మనకు ఉంది. కేవలం ఇప్పుడు అయింది 100 రోజులు మాత్రమే. ఈ 100 రోజుల్లో ఏవైతే ప్రధానమైనటువంటి హామీలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చారో అందులో ప్రధానమైన హామీల్ని అమలు చేసే దిశగా మనం ముందుకు వెళ్ళాం. ఇప్పుడే శేషారావు గారు చెప్పారు.